Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. రాజీవ్ మిశ్రా ఏక సభ్య కమిషన్ రద్దు చేయాలి. మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడుబండ్లజయరాజ్ ఆధ్వర్యంలో కడప జిల్లా కలెక్టరేట్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. బండ్ల జయరాజ్ వారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ క్రిమిలేయర్ మరియు రాష్ట్ర ప్రభుత్వమని ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ మిశ్రా ఏకసభ్య కమిషన్ రద్దు చేయాలని, భారత దేశానికి జాతీయ ఎస్సీ కమిషన్ ఉండగా సీఎం చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ వేయడం భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అవుతుంది. కనుక ఏకసభ్య కమిషన్ ప్రభుత్వం రద్దు చేయాలని మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. పంజాబ్ ప్రభుత్వంలో 15% ఉన్న రిజర్వేషన్ను 10% పెంచుతూ మొత్తం 25% రిజర్వేషన్ పెంచింది. దళితుల అభివృద్ధి పాటుపడాలని రాష్ట్ర మాన్యశ్రీ ముఖ్యమంత్రి కోరారు. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి మాల మహానాడు జేఏసీ చైర్మన్ ఉప్పలేటి దేవిప్రసాద్ ఐఏఎస్ రిటైర్డ్ వారి ఆధ్వర్యంలో మాలల ఆత్మీయ సభ లక్షలాది మంది చే గుంటూరు నల్లపాడులో ఎస్సీ ఎస్టీ విద్యార్థుల, ఉద్యోగులు, మహిళలు, రైతులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని మాల మహానాడు కంటు ఉద్యమం సంస్థ జయరాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు ఏ బాబు, ప్రధాన కార్యదర్శి ఎం సుధాకర్, సంయుక్త కార్యదర్శి జయంతు, పులివెందుల నియోజకవర్గ కన్వీనర్ పి మునిరాజు, కడప పట్టణ కన్వీనర్ బి చిట్టిబాబు, పట్టణ కో కన్వీనర్ చందు, నవీన్, ప్రకాష్, చంద్రశేఖర్, ప్రేమ్ కార్యకర్తలు పాల్గొనడం జరిగినది. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.